ఈరోజు మన వ్యూవర్స్కి మన ఛానల్ ద్వారా మంచి వంటకాన్ని నేను మీకు ఎంత సింపుల్గా చేసుకోవచ్చో నేను చూపిస్తా ఈరోజు. ఎందుకు మంచి వంటకం అంటున్నంటే నేను ఈ వీడియోలో ముందు ముందు మీకు చెప్తా మీకు అసలు ఈ మునగాకు పప్పు వల్ల ఏం మంచి జరుగుతుంది అనేది. ఓకే, మనకు కావాల్సింది ఏంటంటే మునగాకు. తర్వాత ఒక చిన్న కప్పుతోని నేను ఒక టీ కప్తోని కందిపప్పు తీసుకున్నా. ఈ కందిపప్పును వాష్ చేసుకొని మంచిగా నీళ్ళు పోసుకొని ఉడకబెట్టేసుకుందాం మనం స్టవ్ మీద. తర్వాత మనకు కావాల్సిన వస్తువులు ఏంటంటే ఆనియన్, పచ్చిమిర్చి, తర్వాత టమాటో, కొంచెం కొత్తిమీర. ఈ ఐటమ్స్ అన్నీ మనం ముందుగా కట్ చేసి పక్కకు పెట్టుకోవాలి. తర్వాత మనం ఈ పప్పు అనేది ఉడుకుతూ ఉంది. మంచిగా ఉడికిన తర్వాత ఇందులోనే మనం ఏంటంటే ఒక టేబుల్ స్పూన్ పసుపు వేసుకోవాలి. తర్వాత ఒక టేబుల్ స్పూన్ అల్లం ఎల్లిగడ్డ పేస్ట్, ఇవి రెండు ఇప్పుడే వేసుకొని కొంచెం మిక్స్ చేసుకుంటే ఈ వాటర్లో మనకు ఈ ఉడుకుతున్న వాటర్లో చాలా బాగుంటుంది అనమాట. స్మెల్ కూడా మంచిగా అనిపిస్తుంటుంది. అసలు నేను వంట చేస్తున్నప్పుడు చాలా బాగా అనిపిస్తుంది. ఓకే, ఇప్పుడే మనం ఏంటంటే మనం కట్ చేసి పెట్టుకున్నటువంటి ఆనియన్, టమాటో, పచ్చిమిర్చి, తర్వాత కొత్తిమీర కూడా మనం ఇప్పుడే ఇక్కడే వేసుకొని ఇట్లా మనం కుక్ చేసుకోవాలి. ఓకే, ఇదే కుక్ చేసుకుంటున్నప్పుడు చూడొచ్చు మనం అసలు ఎంత బాగుంది చూస్తున్నారా. ఈ ఐటమ్స్ అన్నీ పప్పులో యూజ్ చేస్తూ ఉంటే చాలా నోరూరించేటటువంటి కలర్ఫుల్గా మన కళ్ళకి చాలా అందంగా కనబడుతుంది. ఓకే, అట్లాంటి ఫుడ్ మనం ఇప్పుడు తయారు చేస్తున్నాం. మీరు కూడా ట్రై చేయండి, హండ్రెడ్ పర్సెంట్ చాలా బాగుంటుంది. ఓకే, ఇందులోనే మనకి ఏంటంటే మనకు కావాల్సిన ఐటమ్స్ ఇంకా ఏమున్నాయి మనకి, ఇందులో మనం మునగాకు వేయాలి. మనం ముందుగానే కట్ చేసుకొని పెట్టుకున్నటువంటి మునగాకు మంచిగా వాష్ చేసుకొని ఈ మునగాకు మనం ఇందులో వేసేసుకున్నాం. ఇప్పుడు మంచిగా కలుపుకోవాలి. ఇట్లా మంచిగా కలుపుకుంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు ఆకులా కనబడుతుంది కానీ మీరు మంచిగా ఉడికిన తర్వాత అసలు అట్లా కనబడదు అనమాట. అసలు ఈ మునగాకు కర్రీ అనేది మనం ఎందుకు చేసుకుంటున్నాం పప్పుతో పాటు అని అంటే ఇది మూడు వందల అరవై రోగాలను నయం చేసేటటువంటి గుణాలు కలిగి ఉన్నటువంటి మునగాకు అనమాట. ఇది బయట మార్కెట్లో మనకేంటంటే ఆ పౌడర్ రూపంలో కూడా దొరుకుతుంది. అట్లా యూజ్ చేసే వాళ్ళు చాలామంది ఉన్నారనమాట. ఇందులోనే మనం ఒక టేబుల్ స్పూన్ కారం, సరిపడా ఉప్పు మనం ఇందులో యూజ్ చేసుకొని మంచిగా మిక్స్ చేసుకొని అదే మంట మీద మనం కొద్దిసేపు ఒక్క టూ త్రీ మినిట్స్ మనం ఉంచేసినామంటే చూడవచ్చు అనమాట, మనకు కలర్ఫుల్గా కనబడేటువంటి పప్పు మనకు రెడీ అయిపోయింది. ఓకే, ఈ పప్పులోనే మనం ఏం చేస్తున్నాం ఇప్పుడు తాలింపు వేయాలి. ఓకే, పప్పు ఉడికిపోయింది కాబట్టి తాలింపు వేయాలి. కొంచెం ఆయిల్ తీసుకోండి. తర్వాత జీలకర్ర, ఆవాలు, ఒక ఎండుమిర్చి ఇందులో వేసేసుకున్నామంటే ఈ ఆయిల్లో ఆ ఆయిల్లో మంచిగా పోపు అనేది రెడీ అయిపోయింది. మన తాలింపు అనేది రెడీ అయింది. ఆ రెడీ కాగానే మనం ఈ పప్పులోనే ఈ తాలింపుని ఇందులో వేసేయాలి. ఈ తాలింపుని పప్పులో వేసుకొని కలుపుకుంటే చాలా బాగా టేస్ట్ అనేది వచ్చేస్తుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, హండ్రెడ్ పర్సెంట్ సబ్స్క్రైబ్ కూడా చేయండి కొత్తగా చూసేవాళ్ళు. Thank you.